అందరికీ నమస్కారం. నేను మీ Kishore Chennamsetty. Welcome to our channel Telugu political chess. ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దర్శి నియోజకవర్గం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో నమోదు కాని పోలింగ్ పర్సంటేజ్ మన దర్శి నియోజకవర్గంలో నమోదైంది. సుమారుగా తొంభై ఒక్క శాతం, అంటే వంద మందిలో ప్రతి వంద మందిలో తొంభై ఒక్క మంది ఓటు వేశారు. తమకు నచ్చిన నాయకుణ్ణి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, తమకు నచ్చిన నాయకుణ్ణి ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. అయితే దర్శి నియోజకవర్గానికి సంబంధించి కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన గొట్టిపాటి లక్ష్మి గారి అంచనాలు ఎలా ఉన్నాయి గెలుపు మీద? అలాగే మొదట్లో గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి నియోజకవర్గంలో అడుగుపెట్టిన కొత్తల్లో ఉవ్వెత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఉత్సాహం ఎగసిపడింది. ఒక దశలో ఖచ్చితంగా గొట్టిపాటి లక్ష్మి గారు గెలవబోతున్నారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి మీద అనే అభిప్రాయం దర్శి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలందరిలో ఏర్పడింది. సో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన గొట్టిపాటి లక్ష్మి గారి అంచనాలు గెలుపుపై ఎలా ఉన్నాయి, కార్యకర్తల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి? సో అలాగే అంచనాలు అంటే ఒక రకంగా బెట్టింగ్స్ అన్నమాట. సో వాటి పరిస్థితి ఏంటి, ఎలాంటి బెట్టింగ్స్ నడుస్తున్నాయి అనేది ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వస్తే, మొదట్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు దర్శి నియోజకవర్గంలో అని ఆలోచిస్తున్నప్పుడు రకరకాల పేర్లు పరిగణలోకి తీసుకున్న chandrababu నాయుడు గారు చివరికి గొట్టిపాటి లక్ష్మి గారి పేరుని ఖరారు చేయడం జరిగింది. సో ఖరారు చేసిన తర్వాత కూడా అసలు పోటీలోనే లేరు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి సరైన పోటీ కాదు అంటూ నియోజకవర్గ వ్యాప్తంగా అంచనాలు వినిపించాయి. అయితే ఎప్పుడైతే గొట్టిపాటి లక్ష్మి గారి పరిచయ కార్యక్రమం దర్శిలో జరిగిందో, సో ఆ పరిచయ కార్యక్రమం తోటి గొట్టిపాటి ఫ్యామిలీ నుంచి గట్టి పోటీ ఎదురవుతుంది బూచేపల్లికి అనే అభిప్రాయం ఏర్పడింది. ఆ తర్వాత ప్రచారం నడుస్తూ ఉండే కొంది ఖచ్చితంగా గెలుస్తారేమో, కనీసం ఎక్కువ మెజారిటీ కాకపోయినా ఐదారు వేల మెజారిటీ తోటి గెలుస్తారు అనే అంచనాలు ఏర్పడ్డాయి. అయితే సడన్ గా పోలింగ్ మరొక రెండు రోజులు ఉంది అనగా, అంటే పదమూడవ తారీఖు పోలింగ్ జరిగింది. పదకొండు పన్నెండు తారీఖుల్లో జరిగిన పరిణామాలు మాత్రం కొంత గొట్టిపాటి లక్ష్మి గారికి నష్టం చేశాయేమో అనే అభిప్రాయం దర్శి నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కూడా వినిపిస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ గా ఉన్న ముండ్లమూరు మండలంలో ఈసారి మెజారిటీ వెయ్యికి లోపే ఉండబోతోంది అనే అంచనాలు ప్రస్తుతం వినిపిస్తున్నాయి. సో మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే. ఒకటి మాత్రం నిజం, ఒకవేళ ముండ్లమూరు మండలం గనక అదే జరిగితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ దర్శిలో గెలవడం మాత్రం చాలా కష్టం అనే విషయం మనకు అందరికీ తెలుసు. సో దీనికి తగ్గట్టే బెట్టింగ్స్ కూడా దర్శి నియోజకవర్గ వ్యాప్తంగా దర్శిలో బూచేపల్లి గెలుస్తారా, గొట్టిపాటి లక్ష్మి గెలుస్తారా అనే అంశం మీద బెట్టింగ్లు జోలైతే ఎవ్వరూ వెళ్ళడం లేదు. ఎందుకంటే రెండు వర్గాల్లో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ అనే అభిప్రాయం మాత్రమే ప్రస్తుతం ఉంది. మరి జూన్ నాలుగో తారీఖు దగ్గర పడుతుంది. సో ఈలోపు ఏమైనా కొంత ఎవరికి వారు సొంత సర్వేలు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా తిరిగి చేసుకుంటున్నారు. ఆ సర్వేలు ఏమైనా అనుకూలంగా వస్తే ఈ బెట్టింగ్స్ వ్యవహారం ఏమైనా మారొచ్చు. అసలు దాంతో మనకి సంబంధం లేదు. టోటల్గా చెప్పాలంటే గొట్టిపాటి లక్ష్మి గారు మాత్రం కొంత కాన్ఫిడెన్స్ ని కనబరుస్తున్నారు, ఖచ్చితంగా గెలవబోతున్నామని. కానీ గ్రౌండ్ లెవెల్ పార్టీ వర్కర్స్ లో మాత్రం ఆ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా గెలుస్తున్నాం దర్శిలో కూడా అనే అభిప్రాయం అయితే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి వస్తామనే కాన్ఫిడెన్స్ అయితే పక్కాగా కనిపిస్తుంది.